కుక్కతోక ఎంత సాగదీసినా తిరిగి మళ్ళీ అది వంకరగానే మారిపోతుంది. మీరు ఎన్నిసార్లు సాగదీసినా అది వంకరగానే మారుతూ ఉంటుంది. మన రాష్ట్రంలో ఒక పార్టీ పరిస్థితి కూడా అదే విధంగా ఉంది. 2024 ఎన్నికల్లో అత్యంత ఘోరంగా ఓడిపోయారు. ఎందుకు ఓడిపోయారో దానికి కారణాలు కూడా వాళ్ళకి తెలుసు. దాంట్లో చాలా కారణాలు ఉన్నాయి. అందులో ఒక కారణం ఏంటంటే ఆంధ్రప్రదేశ్కి రాజధాని లేకపోవటం. ఎన్నికల ముందు విశాఖలో రాజధాని పెట్టేస్తాం, విశాఖ నుంచే పరిపాలన ఉంటుంది మంది అని చెప్పి హోరెత్తించారు. విశాఖ ప్రజలు ఎవ్వరూ నమ్మలేదు. ఒరే బాబు మాకు రాజధాని వద్దు, మీరు వద్దు అని చెప్పి ఆ ఎన్నికల సమయంలో వీళ్ళకి గట్టిగా మొట్టికేయటం జరిగింది. కూటమి ప్రభుత్వానికి అక్కడ విశాఖలో భారీ మెజార్టీలు ఇవ్వటం జరిగింది. అంటే అర్థం ఏంటి? మీరు రాజధాని ఇస్తానన్నా మాకు అవసరం లేదు, మీరు అవసరం లేదని చెప్పి క్లియర్ కట్గా చెప్పారు వాళ్ళు. అధికారంలో ఉన్నంతసేపు అమరావతి మీద పడి ఏడ్చారు. అమరావతి రాజధాని కింద పనిచేయదు, అనేక కారణాలు తీసుకొచ్చారు. ఓడిపోయిన తర్వాత అమరావతి విషయం ఒక కారణం అని చెప్పి వాళ్ళకి తెలుసు. అయినా కానీ దాని మీద కుళ్ళు చూపించడం మటుకు మానట్లేదు ఆ అమరావతి మీద. అసలు అమరావతి మీద ఆ పార్టీ చేసినటువంటి చెత్త పనులేంటో, అదేవిధంగా ఇప్పుడు చేస్తున్న చెత్త పనులేంటో ఈ వీడియోలో మాట్లాడుకుందాం. వీడియో నచ్చితే కనుక మీరు కంపల్సరీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. 2014లో టీడీపీ గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్కి రాజధానిగా అమరావతిని ఎంచుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే అప్పుడు ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి ఒక నాయకుని కూడా అడగటం జరిగింది. ఇది మన అమరావతి ప్రాంతాన్ని రాజధానిగా ఎంచుకోవడం జరుగుతుంది, దాని మీద మీ అభిప్రాయం ఏంటో చెప్పండి అని అసెంబ్లీలోనే స్వయంగా ఆయన అడగడం జరిగింది. దాని మీద కూడా ఆయన పాజిటివ్గా స్పందించి అమరావతిగా నాకు రాజధాని ఓకే, ఒక 30,000 ఎకరాలు 40,000 ఎకరాలు రాజధానికి కావాల్సి ఉంటుంది, అది సేకరించి రాజధానిగా నెలకొల్పుకోవాలని చెప్పి స్వయంగా ఆ ప్రతిపక్ష నేతే 2014లో మాట్లాడడం జరిగింది. ఆ తర్వాత అప్పుడు అధికారంలో ఉన్నటువంటి టీడీపీ గవర్నమెంట్ రైతుల దగ్గర నుంచి భూములు అవి సేకరించింది. సో అక్కడికే ఒక చిక్కుముడి విడిచింది. ఆంధ్రప్రదేశ్ రాజధానికి భూముల సేకరణ అయితే జరిగింది. చిన్న చిన్న ఇష్యూలు జరిగినాయి భూముల సేకరణలో, అంతకుమించి పెద్ద ఇష్యూలు ఏమీ జరగలేదు. రైతులందరూ వాళ్ళు స్వచ్ఛందంగా ప్రభుత్వం వాళ్ళకి ఇచ్చిన ఆఫర్ మేరకు ఒప్పుకునే భూములు ఇవ్వటం జరిగింది. అక్కడితో భూముల విషయం అయితే క్లోజ్ అయింది. ఇప్పుడు రాజధాని నిర్మాణం జరగాలి అంటే అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది డెవలప్మెంట్ చేయాలి. అక్కడ ఎవడన్నా వచ్చి కంపెనీలు పెట్టాలంటే వాళ్ళకి కావాల్సిన వెసులుబాట్లన్నీ ప్రభుత్వం కల్పించాలి. ఇప్పుడు అమరావతి నిర్మాణం జరిగిపోతుంది అంటే కనుక పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తల్ని, కంపెనీలని తీసుకొచ్చేసి వాళ్ళ చేత బిల్డింగ్లు, అపార్ట్మెంట్లు కట్టించేయటం కాదు, వాళ్ళకి కావాల్సిన నీడ్స్ ప్రభుత్వం కల్పించాలి. ఆ కల్పించే పని మాత్రమే 2014లో మొదలు పెట్టడానికి ప్రయత్నించింది టీడీపీ గవర్నమెంట్. దానికోసం ప్రపంచ బ్యాంక్ నుంచి నిధులు కోరడం జరిగింది అప్పుడు ఉన్నటువంటి టీడీపీ గవర్నమెంట్. ఎప్పుడైతే టీడీపీ గవర్నమెంట్ ప్రపంచ బ్యాంక్ నుంచి నిధులు కోరడం జరిగిందో వెంటనే అప్పుడు ఉన్నటువంటి ప్రతిపక్షం ఆ ప్రపంచ బ్యాంక్కి లెటర్ రాయటం మొదలుపెట్టేసింది.
ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం రైతుల దగ్గర నుంచి అక్రమంగా భూములు లాక్కుంది, రైతులు ఎవరికి భూములు ఇవ్వటం ఇష్టం లేదు, అంతేకాదు ఇక్కడ రాజధాని నిర్మాణం చేయటం కరెక్ట్ కాదు, ఇక్కడ 3-4 పంటలు పండే భూములు పర్యావరణం అంతా దెబ్బతినేస్తుంది, ఇట్లా లెటర్లు అయ్యి రాయటం జరిగింది. వరల్డ్ బ్యాంక్ వాళ్ళు ఏం చేశారు, అప్పిస్తున్నారు కదా, అప్పిచ్చేటప్పుడు వాళ్ళ భయం వాళ్ళు ఉంటుంది, సెక్యూర్ కాదు, మళ్ళీ ఇటువంటి దాంట్లోకి అప్పులు ఇవ్వటం ఎందుకని చెప్పి వాళ్ళ ఒక టీంని పంపించి ఇక్కడికి మీరు దర్యాప్తు చేసి రండి అని చెప్పి పంపింది. వాళ్ళు అమరావతి వచ్చి అక్కడ దర్యాప్తు చేసి అక్కడ ఎటువంటి ఇబ్బందులు లేదు అని చెప్పి వరల్డ్ బ్యాంక్కి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా అప్పుడు ఉన్నటువంటి ప్రతిపక్షం, ఆ వరల్డ్ బ్యాంక్ నుంచి వచ్చినటువంటి ప్రతినిధులు ఇక్కడ ఉన్నటువంటి పార్టీలతోని ఇక్కడ ఉన్నటువంటి నాయకులతోని కుమ్మక్కైపోయి అటువంటి నివేదిక ఇవ్వడం జరిగింది అని చెప్పి మళ్ళీ లెటర్లు రాయటం జరిగింది. ఇదే పని కదా ఇంకా 5 ఏళ్ళ పాటు. మొత్తం మీద అమరావతిలో నిర్మాణాలు జరగకుండా, వరల్డ్ బ్యాంక్ నుంచి నిధులు రాకుండా ఏమేం పనులు చేయాలో అన్ని పనులు చేశారు. అప్పుడు తీరా ఎన్నికల సమయం దగ్గర పడింది, మళ్ళీ 5 ఏళ్ళ కాలం గడిచిపోయింది. కొన్ని కొన్ని భూములు సేకరించడం, అలాగే కొన్ని కొన్ని నిర్మాణాలు చేపట్టడం జరిగింది అప్పుడు టీడీపీ గవర్నమెంట్లో. తర్వాత వైసీపీ వాళ్ళు అధికారంలోకి వచ్చారు. వైసీపీ వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ఎన్నికల ముందు అమరావతినే మన రాజధానిగా ఉంచుతాను, అమరావతి మన రాజధాని అని చెప్పి మాట్లాడిన వ్యక్తి ఎన్నికల్లో విజయం చెందిన తర్వాత అమరావతి మన రాజధానిగా వద్దు, మనం అన్ని ప్రాంతాలని డెవలప్మెంట్ చేసేద్దాం అని చెప్పి 3 రాజధానుల నినాదాన్ని తీసుకొచ్చాడు. బేసిక్గా ఇక్కడ పాయింట్ ఏంటంటే అన్ని ప్రాంతాల్లోనే చిచ్చు పెట్టేయడమే, అక్కడ రాజధాని కట్టడం అనేది ఉద్దేశం కాదు. ఇప్పుడు 3 ప్రాంతాల్లోనే రాజధాని అంటే ఇప్పుడు నా ప్రాంతంలో రాజధాని వస్తుందంటే అయ్యో నా ప్రాంతంలో రాజధాని వస్తుంది అని చెప్పి నాకు ఎంతో కొంత ఆశ వస్తుంది, కొంతమందిలో అయితే ఆశ వస్తుంది కదా, ఇక్కడ అభివృద్ధి చెందిపోతుంది, మన ప్రాంతం అంతా బాగుంటుంది అని చెప్పి ఒక భావనలోకి వెళ్ళటం జరుగుతుంది. అలాగే చిచ్చు పెట్టడానికి ప్రయత్నించాడు. దాంతోపాటుగా అక్కడ టీడీపీ గవర్నమెంట్ ఏవైతే భూములు సేకరించిందో ఆ భూములు సేకరించిన దాని మీద అనేక వివాదాలు సృష్టించడం జరిగింది. ఇప్పుడు ఎవడైనా 1 ఎకరం 2 ఎకరాలు ఎవడన్నా కబ్జా చేసాడు అంటే కనుక దాన్ని సర్దుమణిగించవచ్చు. వందల వందల ఎకరాలు రైతుల దగ్గర నుంచి లాగేసుకున్నారు అంటే వాళ్ళు సైలెంట్గా ఉంటారా, గొడవ చేయరా, రోడ్లెక్కి ధర్నాలు చేయరా? ఇప్పుడు అమరావతిలో రాజధాని నిర్మాణం చేయట్లేదు అని అన్నప్పుడు అమరావతిలో భూములు ఇచ్చిన రైతులందరూ రోడ్డు మీదకి వచ్చి ఎందుకు గొడవ చేశారు? ఎందుకంటే వాళ్ళు నమ్మి రాష్ట్రం బాగుపడుతుంది, రాష్ట్రానికి ఒక రాజధాని మన భూముల వల్ల వస్తుంది అని చెప్పి భూములు ఇచ్చారు. తీరా చూస్తే ఆ భూముల్ని ఎందుకు పనికిరాని భూముల కింద చేసి రాజధాని నిర్మాణం చేయట్లేదు అని చెప్పి ఈయన ప్రకటనలు ఇవ్వడం జరుగుతుంది. 2014 నుంచి 2019 మధ్యన chandrababu Naidu గారు ఒక ఇటుక కూడా పేర్చలేదు అన్నాడు. 2019 నుంచి 2024 మధ్యన ఇటుక పేర్చడం కాదు, ప్రాంతాల మధ్యన గొడవలు తెచ్చే ప్రయత్నం చేశాడు. ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత 2024లో అటవీ ప్రాంతంగా మారిపోయిన అమరావతిని ఆ జంగిల్ క్లియరెన్స్ పనులన్నీ చేపట్టి గతంలో వాళ్ళు కట్టిన నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో అసలు అవి పనిచేస్తాయా లేవా అన్న సందిగ్ధంలో ఉన్న స్థితిలో వాటికి ఏయో మరమ్మతులు చేసి వాటిని వేటికో వాటికి ఉపయోగించి ఇంకా పూర్తి స్థాయిలో నిర్మాణాలు చేపడదాం, రోడ్లు వేద్దాం, కరెంటు సౌకర్యం పూర్తిగా పునరుద్ధరిద్దాం, అదేవిధంగా తాగునీటి సౌకర్యం కల్పిద్దాం, ఇవన్నీ చేయడానికి నిధులు కావాలి. దానికోసం వీళ్ళు కేంద్రం సహాయంతో మళ్ళీ వరల్డ్ బ్యాంక్ నుంచి నిధులు తెచ్చుకోవడానికి ప్రయత్నం చేశారు. అది సక్సెస్ అయింది, వాళ్ళు ఇస్తానన్నారు. దాంట్లో మొదటి విడత నిధుల్ని వరల్డ్ బ్యాంక్ అప్రూవల్ చేయడానికి సిద్ధంగా ఉన్న క్రమంలో మళ్ళీ మొదలెట్టారు. ఇప్పుడు ప్రతిపక్షంలో కూడా లేరు. 2014లో కనీసం ప్రతిపక్షంలో అన్నా ఉన్నారు, ఇప్పుడు కనీసం ప్రతిపక్షంలో కూడా లేరు. మళ్ళీ వరల్డ్ బ్యాంక్ నుంచి నిధులు రాకుండా విషం కక్కే ప్రయత్నాలు మళ్ళీ మొదలుపెట్టారు. మళ్ళీ రెట్టలు రాయటం మొదలుపెట్టారు. రాజధాని భూములు అక్రమంగా దొబ్బేశారు వీళ్ళు. అసలు రాజధానిగా అమరావతి ప్రాంతం పనిచేయదు, వరదలు వస్తే కొట్టుకుపోతుంది. ఈ విధంగా వరల్డ్ బ్యాంక్కి గతంలో ఏ విధంగా లెటర్లు రాశారో అదే పద్ధతిని మళ్ళీ మొదలుపెట్టారు. అందుకనే అన్నాను వీడియో స్టార్టింగ్లో, కుక్కతోక ఎంత సాగదీసినా వంకరకి వెళ్ళిపోతుంది తప్ప తిన్నగా మాత్రం రాదు. ఇప్పుడు వైసీపీ పరిస్థితి కూడా అదే విధంగా ఉంది. వాళ్ళు చేసిన తప్పులేంటో తెలుసు, అవన్నీ తెలిసి కూడా మళ్ళీ అయ్యే తిరిగి తప్పులు చేసుకుంటూ వెళ్తున్నారంటే ఎంత మూర్ఖులో ఒకసారి ఆంధ్రప్రదేశ్ ప్రజలు మీరే ఆలోచించారు. స్టేట్ గవర్నమెంట్తో పాటు సెంట్రల్ గవర్నమెంట్ కూడా సపోర్ట్ ఉండటంతో వరల్డ్ బ్యాంక్ నుంచి అమరావతికి ఎట్టి పరిస్థితుల్లోని నిధులు ఆక్కోకుండా వస్తాయి. ఈ దరిద్రులతో పాటు మనకి కొంతమంది తెలంగాణ నాయకులు కూడా తయారయ్యారు. వాళ్ళు కూడా ఈ మధ్య విషం చిమ్మటం మొదలుపెట్టారు అమరావతి మీద. ఎందుకంటే chandrababu Naidu గారి విజన్ ఏ విధంగా ఉంటుందో వాళ్ళందరికీ తెలుసు. ఆయన ఒకసారి డెవలప్మెంట్ చేస్తే కనుక ఎంత అభివృద్ధి చెందుతుందో ఆ ప్రాంతం వాళ్ళకి తెలుసు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అమరావతి అభివృద్ధి చెందితే కనుక దాని ఎఫెక్ట్ రాబోయే కాలంలో ఖచ్చితంగా తెలంగాణ మీద చూపిస్తుంది. ఆ భయం ఇప్పటి నుంచి తెలంగాణ వాళ్ళకి మొదలైపోయింది.